నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు పేదలకు, నిరుపేదలకు మంజూరు చేయటంలో వేగం పెంచింది అనే చెప్పాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ ప్రక్రియ ప్రారంభమైందని, ఈ ప్రక్రియను మరింత వేగవంతం చేయాలని, అర్హులైన వారికి త్వరలో ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయాలని కలెక్టర్లకు, గ్రామ అధికారులకు, తదితర ఉద్యోగస్తులకు ముఖ్యమంత్రి స్వయంగా చెప్పడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే ప్రక్రియలో స్వయంగా ముఖ్యమంత్రి జోక్యం కలగజేసుకుని ఒక సూచన ఇచ్చి ఆ విధంగా ముందుకెళ్ళమని, పక్కా అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని చెప్పడం జరిగింది. ఈ ప్రక్రియను అర్హులైన వారిని మూడు విధాలుగా విభజించి వారిని క్షుణ్ణంగా పరిశీలించిన పిమ్మట అర్హులైన వారికి ఖచ్చితంగా, అనర్హులైన వారికి ఖచ్చితంగా ఇల్లు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వకూడదని, దానివల్ల ఎక్కువ మంది అర్హులైన వారికి ఇవ్వవచ్చునని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రక్రియను L one, L two, L three అని మూడు విభాలుగా విభాగాలుగా విభజించడం జరిగింది. అవేమో ఇప్పుడు చూద్దాం. ఎల్ వన్ అంటే స్థలం ఉండి ఇండ్లు లేనివారు. ఎల్ టూ అంటే స్థలం, ఇల్లు రెండూ లేనివారు. మూడవది ఎల్ త్రీ అంటే రెంటెడ్ ఇల్లులోనూ లేదు రేకుల ఇల్లులోనూ లేదు పూరి గుడిసెల్లోనూ ఉండేవాళ్ళని. ఇలా ఈ మూడు విభాగాలలో మొట్టమొదటిగా స్థలం ఉన్నవారికి, అంటే స్థలం ఉండి ఇళ్ళు కట్టుకోలేని వారికి రూపాయలు ఐదు లక్షలు మూడు విడతలుగా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంటి స్థలం, ఇల్లు రెండూ లేని వారికి, ఆ తర్వాత చివరగా రెంటెడ్ ఇల్లులోను రేకుల షెడ్లోను ఉన్నవారికి ఇలా విభజించి మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపల అందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
ఎవరైనా ఈ ఇందిరమ్మ ఇండ్లు కోసం దరఖాస్తు చేసుకోలేదంటే త్వరలో చేసుకోవలసిందని ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇంకేమి, త్వరపడండి. ఈ వీడియో మీకు నచ్చినుంటే subscribe.